నిన్న జగన్మోహన్ రెడ్డి తీరు చూస్తే బాధితులు పలకరింపులా లేకుండా విమర్శలతోనే అతను బాధితుల్ని పరామర్శించడం జరిగింది. పాలకపక్షంలో ఉండేటువంటి సీఎంగా కూడా పనికి రాకుండా, మరి ప్రతిపక్షంలో 11 సీట్లు ఇచ్చేటప్పుడు కూడా బుద్ధి లేకుండా ఈరోజు పరిపాలన మీద అవగాహన లేనటువంటి మాజీ ముఖ్యమంత్రి మరి జగన్మోహన్ రెడ్డి క్షతగాత్రులను పరామర్శించేటప్పుడు కూడా మనం ఒకసారి చూసినట్టయితే ఈనాడు పత్రికలో వచ్చింది. పరామర్శించేటప్పుడు పక్కన ఉన్న బాధితులు కూడా నవ్వటం, సీఎం గారు కూడా నవ్వటం, ఇది ఎంత విడ్డూరంగా ఉందంటే ఒక స్క్రిప్ట్, ప్రతిదీ కూడా ఒక స్క్రిప్ట్ రాసుకొని రావటం, ఆ స్క్రిప్ట్ ప్రకారంగా బాధితులు పరామర్శించడం జగన్ పని. ఈరోజు చూస్తుంటే ధర్నాకు దిగుతాడు 15 రోజుల్లో బాధితులు లేకపోతే. మరి 2020లో ప్రమాదం జరిగేటప్పుడు ఎంతమందికి నువ్వు కోట్ల రూపాయలు ఇచ్చావు, బాధితులకు ఎంతమందికి న్యాయం చేశావు, చనిపోయిన పశువులకి న్యాయం చేశావు అనేది ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకంటే అధికారంలోకి వచ్చి ఇంకా 3 నెలలు పూర్తవాలన్నప్పటికీ నువ్వు రోడ్ల మీదకి ఎక్కిపోయి ఏదో విడ్డూరంగా పథకాలన్నీ మేమే ఇచ్చాం, మరి చంద్రబాబు నాయుడు ఇవ్వట్లేదని చెప్పుకోవటం. నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మఒడి ఎన్ని సంవత్సరాలకి ఇచ్చావయ్యా అని అడుగుతున్నావు జగన్మోహన్ రెడ్డి. ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో. పథకాలన్నీ వచ్చిన వెంటనే నువ్వు ఇచ్చేసావా అని అడుగుతున్నా. పథకాలు ఇచ్చేటప్పుడు నీకు ఎంత టైం పట్టింది, ఎన్ని నెలలు పట్టింది, ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి. బాధితుల దగ్గరికి వెళ్ళేటప్పుడు వారి కష్ట సుఖాలు తెలుసుకొని సరైన ప్యాకేజీ ప్రభుత్వం ప్రకటించకపోతే ఆ ప్రభుత్వం ప్యాకేజీ ఇచ్చే వరకు పోరాడతామని చెప్పే నాయకులు చూసాం తప్ప, మరి నువ్వు వచ్చేటప్పటికే కోటి రూపాయలు ప్రతి బాధితులకు కూడా చెక్కుల రూపంలో ఇవ్వడం జరిగింది. మరి అది నీ కళ్ళు కనిపించలేదని అడుగుతున్నాను. బాధితులందరినీ కూడా చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులందరినీ కూడా పరామర్శించి వారి యోగక్షేమాలు తెలుసుకొని వారితో మాట్లాడి కలిగి తిరిగి వారి బాధలు అర్థం చేసుకుని వెళ్తుంటే నువ్వు వచ్చి ఒక స్క్రిప్ట్ రాసుకొని బాధితులు పరామర్శిస్తున్నావు జగన్మోహన్ రెడ్డి. ఒకసారి ఆలోచించుకోవాలి. ఏది జరిగినా ప్రమాదాలు తప్పిదాలు జరుగుతుంటే దాన్ని ఏ విధంగా అరికట్టాలని దానిపైన చర్యలు తీసుకోమని ప్రభుత్వాన్ని చెప్పాలి తప్ప, నేనేదో చేశాను, నేను ఉడగొడుస్తాను, నేను ఏదో చేస్తాను, నేను ఏదో చెందానని మాట్లాడటం చిన్నపిల్లడు మాట్లాడినట్టు ఉంది జగన్మోహన్ రెడ్డి. ఒకసారి నువ్వు ఆత్మవిమర్శ చేసుకో. 151 నుంచి 11కి ఎందుకు పడిపోయామో అనేది ఒక ఆత్మవిమర్శ చేసుకొని ప్రజల్లో ఇంకా మంచిగా వెళ్ళు, ప్రజలతో మమేకవు. నేను ఎక్కడ తప్పులు చేసినా తప్పులు వెతుక్కోగానే అప్పుడే పసిపిల్లలాగా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద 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 మాట్లాడటం అనేది నీ స్థాయికి నాకు తెలిసినంతవరకు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక సీఎంగా అవగాహన లేని మాటలు మాట్లాడడం చూస్తుంటే విడ్డూరంగా ఉంటుంది మీ మాటలన్నీ చూసినట్టయితే. ఒక్కసారి ఆత్మవిమర్శనం చేసుకో జగన్మోహన్ రెడ్డి. రాబోయే తరాలకు కూడా ఒక మంచి మెసేజ్ ఇవ్వు. నేను 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసేటప్పుడు నేను ఇది చేశాను, నేను తప్పు చేశాను, రాష్ట్రాన్ని ఇంత వెనకబడి చేశాను, రాష్ట్రాన్ని 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళానని చెప్పు ప్రజలకు. అందుకే నీకు సరైన గుణపాఠం ప్రజలే తెరిపించారు. నీకు ప్రతిపక్ష హోదా లేకుండా కూడా చేశారు. ఈరోజు ప్రతిపక్ష హోదా కోసం కోర్టులు అడుగునే పరిస్థితికి వచ్చావు నువ్వు. రాబోయే రోజుల్లో ఆ ప్రతిపక్ష హోదా కాదు కదా, కనీసం నువ్వు అసెంబ్లీలో కూర్చోకుండా పారిపోతున్నట్టు ముఖ్యమంత్రి. ఇలాంటి ఘటనలు జరిగేటప్పుడు ఒకసారి ఆత్మవిమర్శన చేసుకొని బాధితులు పరామర్శించేటప్పుడు కూడా ఒక వారికి భరోసా ఇచ్చే విధంగా నువ్వు ఎంత మాట్లాడుతున్నావు, వచ్చి నీ పార్టీ తరఫున ఏమైనా ప్రకటించావా చెప్పు జగన్మోహన్ రెడ్డి. ఎంత ప్రకటించావు నీ పార్టీ తరఫున వచ్చి ఎన్ని లక్షల బాధిత కుటుంబాలు ప్రకటించావో చెప్పాలి. వచ్చి ఏదో పరామర్శించి వెళ్ళిపోతాననే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ ఆత్మవిమర్శ చేసుకొని రాబోయే రోజుల్లో పాలక పక్షానికి విమర్శ చేసేటప్పుడు పాలక పక్షానికి విమర్శ చేయి, తప్పు అయ్యేటప్పుడు తప్పునని ఏలేదు చూపు, అప్పుడు నీ గౌరవం దక్కుతుంది తప్ప నీ నోటికి వచ్చిన మాట్లాడితే ప్రజలందరూ social media, print media, electronic media అన్నీ చూస్తున్నారు కాబట్టి తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్తగా మాట్లాడటం నేర్చుకోవాలని జగన్మోహన్ రెడ్డి. ప్రజలు మాత్రం నేను తిరస్కరించినా సరే ఆ తిరస్కరణ గురైనప్పుడు కూడా నీకు ఇంకా చలనం రాలేదంటే ఇంకా నీలో మానవత్వం లేదనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి. తప్పులు సరిదిద్దుకోవాల్సిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.